Welcome to our channel. ఫిబ్రవరి 17 నుండి రాశుల వారికి మామూలుగా ఉండదు. వేద జ్యోతిష శాస్త్రంలో ఫిబ్రవరి 17వ తేదీన కుంభరాశిలో చంద్రుడు ప్రవేశిస్తాడు. అయితే చంద్రుడితో బుధుడు, శుక్రుడు, సూర్యుడు, రాహులు కలిసి పంచగ్రహ యోగాన్ని ఏర్పరుస్తాయి. కుంభరాశిలో జరిగే యొక్క గ్రహాల సమయం కొన్ని రాశుల వారి సుఫలితాలు ఇస్తుంది. ముఖ్యంగా ఈ రాశుల వారికి రాజభోగాలు అనుభవిస్తారు. ఫిబ్రవరి 17వ తేదీ నుంచి 54 గంటల పాటు జరిగే ఈ యోగం కారణంగా అద్భుతాలు పొందే రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశుల వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. మీకంటూ ఒక గడి 500 ఏళ్ల తర్వాత వచ్చే అరుదైనటువంటి రోజు. ఈరోజు గ్రహాల్లో జరిగేటటువంటి మార్పులు, సూర్యగ్రహణము ఈ రాశుల వారి జీవితాన్ని మార్చిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జీవితంలో ఏర్పడినటువంటి అడ్డంకులన్నీ తొలగిపోయి వీరి జీవితమే మారిపోతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మరి ఏ రాశుల వారికి యొక్క అదృష్టం వస్తుందో తెలుసుకుందాం. రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి శుక్రుడు మరియు రాహు కలయిక సానుకూల ఫలితాన్ని ఇస్తుంది. ఈ రాశిలో 11 ఇంట్లో వీరి కలయిక జరుగుతుంది. ఈ సమయంలో మేషరాశి జాతకులు నూతన ఆదాయ మార్గాలు కనుగొంటారు. వ్యాపారవేత్తలు పెద్ద వ్యాపార ఒప్పందాలు చేకూరుతాయి. ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారాలు చేసేవారు గణనీయమైన లాభాలను పొందుతారు. రేపు జరిగే యొక్క అద్భుతమైన కలయిక ఈ రాశుల వారికి అద్భుతమైన మార్పులను ఇస్తుంది. అద్భుతమైన ఈ గ్రహ సంచారం ఎంతో యోగాలను ఇస్తుంది. స్టాక్ మార్కెట్లోనూ లాటరీల్లోనూ కూడా పెట్టుబడులు పెట్టేవారు పెట్టుబడుల నుంచి కూడా ఎన్నో ప్రయోజనాలు పొందుతారని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. మేషరాశి వారికి ఇది అనుకూలమైన సమయము. వృత్తి వ్యాపారాల్లో కూడా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు బహుళజాతి కంపెనీల్లో ఉద్యోగాలను పొందే అవకాశం ఉంది. వ్యాపారస్తులు కూడా అంచనాలు మించి ధనలాభాలను అందుకోబోతూ ఉన్నారు. తలపెట్టినటువంటి పనులు చాలా వరకు కూడా విజయవంతం అవుతాయి. బంధుమిత్రుల సహాయ సహకారంతో ముఖ్యమైనటువంటి పనులు పూర్తి చేసుకుంటారు. మీ మాటకు సమాజంలో గౌరవం పెరుగుతుంది. ముఖ్యమైన పనులు చేపట్టడానికి అద్భుతంగా ఉంటుంది. నిత్యం శివ గాయత్రిని పారాయణము, సోమవారాలు నవగ్రహ ప్రదక్షిణలు, మంగళవారాల్లో ఆంజనేయ స్వామికి ఆకుపూజలు, శనివారం శనీశ్వరునికి నువ్వుల నూనెతో అభిషేకాలు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశివారు వృశ్చిక రాశివారు. వృశ్చిక రాశి వారికి శుక్రుడు మరియు రాహు కలయికతో జాతకులు అదృష్టాన్ని పొందుతారు. వృశ్చిక రాశిలో నాలుగవ ఇంట్లో వీరి యొక్క కలయిక జరుగుతుంది. ఈ సమయంలో వృశ్చిక రాశి జాతకులు భౌతిక సుఖాలను అనుభవిస్తారు. ఆస్తులను, వాహనాలను కొనుగోలు చేస్తారు. విలాసవంతమైనటువంటి జీవితాన్ని పొందుతారు. వస్తువులను కొంటారు. అత్తమామలతో సంబంధాలు బలపడతాయి. ఇది వృశ్చిక రాశి వారికి సానుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. జీవితంలో ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయమనే చెప్పాలి. కీర్తి ప్రతిష్టలు పొందుతారు.
ఈ రాశి వారికి ఎన్నో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. వ్యాపారాలు కూడా వృద్ధి పదంలో సాగుతాయి. మార్కెట్ పరిస్థితులు బట్టి మీరు తీసుకునే నిర్ణయాలు కూడా కలిసి వస్తాయి. ఎంత పోటీనైనా సరే తట్టుకొని పరిస్థితులు మీకు అనుగుణంగా మార్చుకుంటారు. ప్రతి అవకాశాన్ని కూడా మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. ఉద్యోగులు కూడా అధికారుల యొక్క ప్రోత్సాహంతో మీ బాధ్యతలు ముందడుగుని వేయించుకుంటారు. సహోద్యోగుల సహాయ సహకారంతో మీకున్నటువంటి దూరాన్ని తగ్గించుకుంటారు. నరకోస ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. సాధ్యమైనంత వరకు అందరినీ కూడా సామరస్యంతో కలుపుకుంటారు. ప్రయత్నించిన ప్రతి పని కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న ఆటంకాలు ఏవైతే ఉన్నాయో తొలగిపోతాయి. మీ పట్టుదలకు శ్రమకు మించి గుర్తింపు వస్తుంది. వ్యాపారంలో అడుగు పెట్టాలనుకున్న వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క మనోవాంఛ ఫలిస్తుంది. మీడియా, సినిమా రంగాల్లో పనిచేసే వారికి కూడా ధనాకర్షణ విపరీతంగా పెరుగుతుంది. కొత్త ఆదాయ మార్గాలు అందుకుంటారు. కంపెనీలు, మార్కెట్లో పెట్టుబడులు కలిసి వస్తాయి. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండటం చాలా అవసరము. పని మాత్రమే కాదు, కుటుంబం కూడా ముఖ్యమని గుర్తుంచుకోండి. పిల్లల చదువుల విషయం కొంచెం ఆందోళన కలిగించినప్పటికీ కూడా మీరు ప్రతి విషయంలో ముందడుగు వేస్తారు. మీరు లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆరాధన, సుందరకాండ పారాయణం చేస్తూ ఉంటే ఏవైతే చిన్న చిన్న విభేదాలు, పరిస్థితులు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. తర్వాత రాశి మకర రాశి వారికి 18 సంవత్సరాల తర్వాత రాహు మరియు శుక్రుని యొక్క కలయికతో మకర రాశి వారికి ఎన్నో సానుకూలమైనటువంటి ఫలితాలు అయితే వస్తాయి. ఈ కలయిక మకర రాశిలో సంపద మరియు వాక్గృహంలో జరుగుతుంది. దీనివల్ల మకర రాశి వారు ఊహించిన ఆర్థిక లాభాలను పొందుతారు. వ్యాపారవేత్తలు కూడా ఎప్పటి నుంచో నిలిచిపోయిన నిధులు తిరిగి వస్తాయి. ఈ సమయంలో మీ ప్రసంగ ప్రభావం పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో మీ ప్రభావాలు బాగుంటాయి. ఇది మకర రాశి వారికి అద్భుతంగా కలిసి వచ్చే సమయంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి అనుకూల ఫలితాలు వస్తాయి. తలపెట్టినటువంటి పనులు మిత్రుల సహాయ సహకారంతో పూర్తి చేస్తారు. వ్యాపారస్తులు కూడా అంచనాలకు మించి ఎన్నో లాభాలను పొందుతారు. ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతున్నటువంటి ఆస్తి వివాదాలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఎగుమతి వ్యాపారాలు కూడా కొత్త ఆర్డర్లు చేతికి వస్తాయి. స్థిరాస్తులను కూడా కొనుగోలు చేస్తారు. చేసే అన్ని ప్రయత్నాలు కూడా మీకు అద్భుతంగా ఉంటుంది. నూతన వాహన యోగం కూడా కనిపిస్తుంది. శుభవార్తలు ఎన్నో వింటారు. పని ఒత్తిడి ఉన్నప్పటికీ అవన్నీ కూడా అధిగమిస్తారు. ఎవరితోనూ కూడా అనవసరమైన వాదనలకు వెళ్లకుండా మీ పనిపై మీరు దృష్టి సాగిస్తే ప్రశాంతవంతమైన జీవితాన్ని మీరు పొందుతారు. మీ జీవితంలో ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. 18 సంవత్సరాల తర్వాత ఏర్పడే యొక్క యోగము మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిస్తుంది.
ఈ రాశివారు విష్ణు సహస్రనామ పారాయణము, దత్తాత్రేయ స్వామివారి ఆలయ సందర్శన మీకు అనుకోని పరిస్థితులను కూడా రక్షణ కలిగించడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఎన్నో యోగాలైతే మీకు తప్పకుండా చూస్తారు. ఈ యొక్క గ్రహాల కలయిక మీకు అద్భుతమైన ఫలితాలను అయితే ఇస్తుంది. చురుగ్గా ఉంటారు. ఉద్యోగ కార్యాల్లో అనుకూలమైన మార్పులు వస్తాయి. తర్వాత రాశి మీనరాశి వారు. మీనరాశి వారికి కొన్ని ఏళ్ల తర్వాత ఏర్పడే యొక్క గ్రహాల కలయిక రేపటి నుంచి వీరి జీవితంలో కొన్ని వెలుగులను చూడబోతున్నారని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారికి పనుల్లో చురుగ్గా వ్యవహరించి సమయానికి అన్ని పనులు కూడా పూర్తి చేసే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగులు కార్యాలయాల్లో కూడా అనుకూలమైన మార్పులే చోటు చేసుకుంటూ ఉంటాయి. కీలకమైన బాధ్యతలు చేపడతారు. ప్రతి విషయంలోనూ కూడా మీదే పైచేయి అవుతుంది. క్రమంగా మీకు ఒక గుర్తింపు కూడా వస్తుంది. నూతన ఆదాయ మార్గాలు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. విలాసాల కోసం ధనాన్ని అయితే ఖర్చు చేస్తారు. విలువైన వస్తువులను కొంటారు. సౌకర్యవంతమైనటువంటి జీవితం మీకు ఉండబోతుంది. ఈ యొక్క గ్రహాల కలయిక మీ అన్ని ప్రయత్నాలు కూడా ముందడుగు వేస్తారు. తొందరపాటు నిర్ణయాలకు దూరంగా ఉంటే చాలా మంచిది. ముఖ్యంగా పెట్టుబడుల విషయంలో కూడా ఇతరులపై ఆధారపడకుండా మీపై మీరు దృష్టి సారించి పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉంటే అన్నింటిలోనూ కూడా మీదే పైచేయి అవుతుంది. మీకంటూ గుర్తింపు కూడా వస్తుంది. ప్రేమ వ్యవహారాలు కూడా అనుకూలమైన ఫలితాలు వస్తాయి. మీ ఖర్చులు కూడా తగ్గుతాయి. దూర ప్రయాణాలు కూడా చేస్తారు. మీ ఆధ్వర్యంలో కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశి వారికి ఇది ఒక అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా ఎన్నో విజయాలు సాధిస్తారు. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. తలపెట్టిన ప్రతి పనులను కూడా ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కెరీర్ మీకు అనుగుణంగా మార్చుకుంటారు. నిత్యము శివారాధన, హనుమాన్ చాలీసా పారాయణము మరింత అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. కొన్ని ఏళ్ల తర్వాత ఏర్పడే యొక్క యోగము రేపటి నుంచి రాశి వారికి అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.